శ్రీ వారాహిమాత రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్శాలయం రాజు జ్యోతిష్యం వాస్తు మన పూర్వీకులు మనకిచ్చిన వరం ఈ భూమి మీద దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దృష్టి శక్తులు ఉన్నది కూడా అంతే నిజం మీ వ్యవసాయం వ్యాపారం విద్య ఉద్యోగం పెళ్లి సంతాన కుటుంబ కలహాలు విదేశీ ప్రయాణం రాజకీయం కోర్టు సమస్యలు భార్య భర్తల సమస్యలు ప్రేమ వివాహం నరదృష్టి చెడు గ్రహ సమస్యలు మనశ్శాంతి కుటుంబ శాంతి శాంతి బాలగ్రహ దోషాలు నవగ్రహ దోషాలు చెడు ప్రయోగాల నివారణకు ప్రత్యేక పూజ ద్వారా తొమ్మిది రోజులలో పరిష్కారం చూపబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి మీ సమస్యలను పరిష్కరించుకోండి వాట్సాప్ ద్వారా మీ ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడు శ్రీ వారాహి మాత రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం హైదరాబాద్ సెల్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ నైన్ డబల్ వన్ ఎయిట్ జీరో ఫైవ్